అంటే మీరు చెప్పేదేందంటే ఈ వంద రోజుల పాలనలో సక్సెస్ కాలేదు, ఫెయిల్ అయ్యారు కాబట్టే వాళ్ళు ఇలా చేశారని అంటారు మీరు.
సార్, వంద రోజుల పరిపాలన నేను సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అని కాదు, మీరు ఒక విలేకరుగా మీరు ప్రజల్లోకి వెళ్ళండి.
హ్మ్. హ్మ్.
మీరు వరద ప్రాంతాలలో చూసుంటారు, అక్కడ సుమారు ఆరు లక్షల మంది నీట మునిగారు కదా, వాళ్ళు పది రోజులు నీటలోనే ఉన్నారు కదా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏదో మేము గొప్పగా ప్రకటనలు చేస్తూ ఉన్నారు. ఏమండి, ఒకడో చిన్న స్థాయిలోనో పెద్ద స్థాయిలోనో పనిచేసి మీకు ఉదాహరణలు చెప్తాను.
హ్మ్.
ఒక కొట్టు ఉంది సార్, ఒక చిల్లర కొట్టు ఉంది, వాడు రోజుకు ఆరు వేలు అమ్మేవాడు.
హ్మ్. ఓకే.
వాడు డీమార్ట్ లాంటి ఒక మీకు సరుకులు దొరికేది ఏంటంటే వచ్చిన తర్వాత అతని వ్యాపారం మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు పడిపోయింది.
హ్మ్. మార్ట్‌లో. ఓకే.
అతనిది ఒక యాభై వేల రూపాయలు సరుకు ముగిలిపోయింది.
హ్మ్.
అట అలాగే ఒక బైక్ మెకానిక్ అనేవాడు వాడి దాంట్లో పది బైకులు ఉంటే అవి పది పోయిపోయింది. అలాగే ఒక టెక్స్టైల్ బట్టలు కొట్టుంది, దాంట్లో సుమారు వాళ్ళు ఒక పదిహేను ఇరవై వేలు ముప్పై వేలు లోపల అమ్ముతారు.
హ్మ్.
వీళ్ళంతా కూడా మనం ప్రయాణం చేసేటప్పుడు నాకు ఆ ప్రాంతంలో నేను తిరిగినప్పుడు నేను వాళ్ళందరితో స్వయంగా తెలుసుకుని వాడిది ఒక రోజుకు ముప్పై ముప్పై ఐదు వేలు అమ్మి వాడి అద్దె ఎంత ఇవన్నీ కట్టుకోవటంలో చంద్రబాబు నాయుడిని అసహించుకోవడం మొదలుపెట్టారు. సుమారు ఆరు లక్షల మంది ప్రజల్లో ఆరు లక్షల మంది అతను అసహించుకుంటారు. ఏదైతే అతను బలమైన గడ్డ ఇవన్నీ చూసుకున్నారా.
హ్మ్.
ఇంకొక మరొక ముఖ్య అంశం ఏంటంటే, ఈయన ఏదైతే చెప్పుకుంటా వచ్చి అమరావతి ప్రపంచ రాజధాని, అమరావతి ప్రపంచ రాజధాని, అమరావతి ప్రపంచ రాజధాని, it's a self finance project అని చెప్పారు. chandrababu naidu గారి కేంద్రం ఏదో ఒక నిధులు ఇస్తుంది, అదేవిధంగా దీన్ని తీసుకొచ్చి దీంట్లో పెట్టేసి దీన్ని కడదాము అని చెప్పి చెప్పారు. దానికి కూడా వరద వచ్చి మునిగింది.
హ్మ్.
ఎందుకంటే మీకు ఉదాహరణ చెప్తా, అక్కడ మీకు ఆ chandrababu naidu గారి ఇంటికి వెళ్ళే దాని ముందు కాలువ కట్టది, ఆ కాలువ కట్ట మీద ప్రయాణం చేసే వాళ్ళకి ఎవరికైనా తెలుస్తుంది chandrababu naidu గారి ఇల్లు మునిగిందా లేదా.
హ్మ్. కరకట్ట. ఓకే. అంటే మొన్న మునిగింది ఆల్రెడీ.
వంద పర్సెంట్. ఎందుకంటేనండి అక్కడ ఉన్న కట్టడాల్లో అక్కడ ఉండే so called guest house or farm house or any ఏమున్నా కానీ అక్కడ ఉండేదే మంతెన సత్యనారాయణరాజు గారి ఆశ్రమం. అది ఎందుకు తీసుకున్నారు? మేము ఆయుర్వేదాల మొక్కలు అవన్నీ పెంచుతాము, ఆ ఆయుర్వేదాన్ని మేము అభివృద్ధి చేస్తామని చెప్పి గవర్నమెంట్ దగ్గర ఆ రోజు పర్మిషన్స్ తీసుకొచ్చుకున్నారు.
హ్మ్.
వాళ్ళు ఎందుకైనా మంచిదని చెప్పి ఆ మంతెన సత్యనారాయణరాజు గారి ఆశ్రమమే కొంచెం ఎత్తులో కట్టి ఉంటుంది.
ఓకే.
అలాంటిది ఇప్పుడు సార్ ఇక్కడ నీటి మునగ వచ్చిందండి, ఇక్కడ మునక్కుండా ఇక్కడికి వచ్చి మునిగిద్దా?
హ్మ్.
ఇక్కడ మునిగాక కదా ఇక్కడ మునగటం అనేది స్టా ఇక్కడ మునిగేది.
అవును.
అలాంటి ఈ వేరియేషన్స్తో పబ్లిక్ అందరికీ ఆ చుట్టుపక్కల గుంటూరు కానీ తెలుగుదేశం నాయకుడైనా, జనసేన నాయకుడైనా, వైసీపీ నాయకుడైనా, సిపిఎం సిపిఐ అయినా సరే, ఏ పార్టీ నాయకులైనా సరే, మినిమం మండల స్థాయి నాయకులు, ఒక స్థాయి ఉన్న నాయకులు ప్రతి ఒక్కళ్ళు ఆ రోడ్లో ప్రయాణం చేసిన వాళ్ళే ఈ గత పది సంవత్సరాల్లో వాళ్ళు చూశారు.
తెలిసుంటది. హ్మ్.
పబ్లిక్ అరే క్లియర్ కట్గా ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో కాదు, ఇప్పుడు మంగళగిరి కానీ, లేకపోతే ఉద్దండరాయనపాలెం కానీ, లేకపోతే ఆ పక్కన విజయవాడలో సింగనగరంలో కానీ వాళ్ళకి తెలియదండి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు బ్యారేజ్ మీదకి వచ్చో ఇటు అటో ప్రయాణం చేసినప్పుడు కొన్ని లక్షల మంది చంద్రబాబు ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి ఇల్లు అంటే చంద్రబాబు గారి ఇల్లు రా అని అంటాం.
హ్మ్.
డెఫినెట్గా ఆ రోడ్లో మనం కొంచెం ముందుకెళ్ళి సరదాగా వచ్చుకుతున్న వాళ్ళు, ఏ చంద్రబాబు గారి ఇల్లు చూసొద్దాంపా, లేకపోతే జగన్ గారి ఇల్లు చూసొద్దాంపా, ఇట్లాంటివన్నీ చేశారు. తీరా చూస్తే ఇది మునిగింది, ఇది మునిగింది. ఇంకా దీని ఇలాంటి అన్నిటి కూడా అక్కడ ఒకటి బలమైంది ఏమొచ్చిందంటే అక్కడ కృష్ణా జిల్లాలో ఎక్కడైతే వెలగలే జీ కొండూరు మండలం దగ్గర నుంచి విజయవాడ రూరల్ మండలంలో వైఎస్ఆర్ కాలనీ సుమారు ముప్పై వేల మంది నివాసం ఉండే అధికారి నుంచి ఇవన్నీ ఒక ఆరు పది ఆరు లక్షల మంది జనాలు మునిగేసరికి chandrababu naidu ఒక మిస్మేనేజ్మెంట్, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు it's a man made flood అనేది పబ్లిక్లోకి బాగా వెళ్ళిందండి.
ఓకే. హ్మ్. ఓకే.
అది కృష్ణా జిల్లాలోకి వెళ్ళింది. కృష్ణా జిల్లా ఎంటైర్ మొత్తం కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉంది.
హ్మ్.
ఉద్యోగుల్లో వ్యతిరేకత, రైతుల్లో వ్యతిరేకత, వరదల్లో నష్టపోయిన వాళ్ళ వ్యతిరేకత, ఇలా డిఫరెంట్ పీపుల్. అలాగే ఈ సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని ఎప్పుడైతే చెప్పారో, లేదు మేము ఇది వరల్డ్ బ్యాంక్ దగ్గరికి అప్పు తీసుకు అప్పు కింద తీసుకొస్తున్నామని చెప్పి నిర్మలా సీతారామన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్కి we are trying to gather a funds to allot, we can refer to funds to allot in different banking sectors to the state government నుంచి క్లియర్గా మెన్షన్ అయితే ఇది సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కొన్ని ఛానల్స్లో అయిపోయింది.
హ్మ్. హ్మ్. State government. హ్మ్.
సో అమరావతి అనేది ఒక సెల్ఫ్ సస్టైన్ ప్రాజెక్ట్ కాదు, అది ఒక వైట్ ఎలిఫెంట్ అనేది కూడా పబ్లిక్లో బాగా వెళ్ళింది.
హ్మ్.
ఇంకా దాన్ని ఎలా మేనేజ్మెంట్ చేయాలని పక్షంలో ఇంకా వివిధ రకాలైన వచ్చింది. వీళ్ళన్నింటి మధ్యలో పెను ఉపద్రవం స్టీల్ ప్లాంట్ వచ్చింది.
హ్మ్.
స్టీల్ ప్లాంట్ వీళ్ళు చెప్పిన మాటలు ఇవన్నీ మీరు మొన్న కూడా అక్కడ స్టీల్ ప్లాంట్లో ధర్నా చేసేవాళ్ళు ఉన్నట్టున్నారు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఆనాడు ప్రధాని సభలో ఒకే మాట చెప్పారు, సార్ మీతో మాకున్న సంబంధం పార్టీలకు అతీతం, మాకు మా రాష్ట్ర హక్కులు ముఖ్యం, దాని తగ్గట్టు ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వద్దని చెప్పి ఆయన ట్రై చేసే చేసిండు, అయిపోయింది.
హ్మ్.
ఈరోజు వీళ్ళు ఎన్డీఏలో కూడా ఉండి మేమే కీలక సూత్రధారి పాత్రధారి, chandrababu ఇక్కడ కూర్చోమంటే modi గారు అక్కడే కూర్చుంటాడు, ఇలాంటి షో ఆఫ్లు అన్నీ చేశారు.
హ్మ్.
షో ఆఫ్లు అన్నీ చేశాక ఎప్పుడైతే ఈ బడ్జెట్ ఎలకేషన్స్ జరిగినాయో ఓన్లీ అమరావతికి పదిహేను వేల కోట్లు రుణం ఇస్తాము అని చెప్పారు. అదేవిధంగా ఏదైతే మన ఆయన ఉన్నారో పక్కన నితీష్ కుమార్ గారు, నితీష్ ఆయనకి ఏదైతే ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఇచ్చారో అది విపరీతంగా వైరల్ అవటం వల్ల చదువుకున్న వాళ్ళు కానీ వివిధ రకాలు కానీ వివిధ మాధ్యమాల మారు తీసుకొని chandrababu naidu గారు కేంద్రాన్ని ఒప్పించి ఏమీ తేలేకపోయారని ఒక అబాస్ పోలు మూట కట్టుకున్నారు.
ఆయన ప్రాజెక్ట్స్ అన్ని తీసుకున్నాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఇలా కార్యకర్తలు విచ్చలవిడి, ఇది ఇసుక డంపుల్లో ఇసుక యార్డులో ఇసుకుండి స్టాక్ పాయింట్లో గవర్నమెంట్ పెట్టేస్తే దాన్ని మాయం చేసేయటం, ఇష్టం వచ్చినట్టు ఇసుక దొవ్వేయటం, ఇష్టం వచ్చినట్టు మట్టి దొవ్వేయటం, ఇవన్నీ జరిగిన తర్వాత ఏం చేశారు, వరద వచ్చింది, జగన్మోహన్ రెడ్డి అది చేయలేదు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ chandrababu naidu గారు పైకెత్తి ఒక బుడమేరు అనే ఒక వాగు వస్తుంటే దానికి పన్నెండు షట్టర్లు ఉంటాయి. ఆ పన్నెండు షట్టర్లు అసలు గేట్లు ఉంటాయంటే ఈ ముఖ్యమంత్రి ఎట్టన్నాడు. ఆ పక్కన ఉన్న జీకొండూరు వాళ్ళు తెలియదండి, పక్కన ఉన్న విజయవాడ వాళ్ళు వాడి తెలీదా, మైలవరం మండలం వాడి తెలీదా, లేకపోతే తిరువూరు వాడి తెలియదు, ఎవడి తెలీదు.
హ్మ్.
బుడమేరు కాలువ అనేది తిరువూరు అవతల నుంచి పారుకుంటూ వచ్చింది. ఆ చుట్టుపక్కల ఏడ నీళ్ళు అవుతాయి, ఎక్కడ పోలవరం రైట్ కెనాల్లోకి వెళ్తాయి, ఎక్కడ వీటీపీఎస్లోకి వెళ్తాయి, ఎక్కడ కృష్ణాలోకి వెళ్తాయి, అటు నుంచి వీటీపీఎస్ కెనాల్ నుంచి కూలింగ్ వాటర్ కెనాల్లో లాగా కృష్ణా నదికి ఎట్లా వెళ్తాయి అన్నీ తెలుసు. ఎప్పుడైతే వాళ్ళ మిస్మేనేజ్మెంట్, తుంగభద్ర నుంచి వాటర్ రావటం, శ్రీశైలం నుంచి వాటర్ రావటం, ఇక్కడ క్వశ్చన్ మెయింటైన్ చేయకుండా ఉండని బోట్లు అయినా ఒకటి తీసుకొచ్చారు.
అవును. ఫ్లడ్ పెరగడం.
బోట్లు ఎందుకు ఉంటాయండి? ఏమండి ఎవడైనా గుద్దేవాడు వైసీపీ రంగులు వేసుకుని గుద్దుతురా?
అక్కడున్న రంగులు మీవున్నాయి కదా! వాటికి వాళ్ళు ఆరోపిస్తుంది అది.
వాళ్ళు ఎప్పుడైతే అయితే ఏ అధికారంలో ఉంటే వాళ్ళు అట్లా చేస్తారు.
ఆబ్వియస్గా అభిమానం ఉన్నోడు ఉంటాడు. అభిమానం ఉన్నోడు ఏంటని చెప్పి దాన్ని ఎంక్వైరీ చేసినారు. ఎంక్వైరీ చేస్తే అది ఉషాద్రి అని చెప్పి ఆయన దేవినేని ఉమా కృష్ణప్రసాద్ గారికి లాస్ట్ టైంలో ఎలక్షన్ చేసే వ్యక్తి అని చెప్పి తేలింది.
అవును.
దాన్ని డైవర్షన్ చేయడానికి ఇలా ఇన్ని పాత్రలు డైవర్షన్ చేయడానికి ఇతని మిస్ మేనేజ్మెంటు, ఇతను ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఇవన్నీ కూడా క్రోడీకరించుకొని chandrababu naidu గారి పాలనలో శూన్యం అని తేలింది. ఇంకొక మెడికల్ ఇంకొక విషయం ఇంకొకటి కూడా మనం మర్చిపోతున్నాం. ఎందుకంటే వీళ్ళు చేసినవన్నీ అనేకం అనేకం కాబట్టి ఒకటని చెప్పలేము, వంద పర్సెంట్.
మెడికల్ కాలేజా? హ్మ్. వంద రోజుల్లోనే ఇన్ని చేశారంటారా మీరు? హ్మ్.
ఈ చేసేసరికి మెడికల్ కాలేజీలు ఇప్పుడు పక్క రాష్ట్రం తెలంగాణకి ఎనిమిది మెడికల్ కాలేజీలు వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ఉంటుందండి. మీరు నేను అడిగితే మెడికల్ ఇప్పుడు గవర్నమెంట్ అనేది ఒక పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి దాంట్లో ఐదుగురు ఫుల్లీ స్ట్రక్చర్డ్ తీసుకొస్తే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుంది. అక్కడ పేద విద్యార్థులు కానీ మెరిట్ విద్యార్థులు కానీ గవర్నమెంట్ దాంట్లో తక్కువ చదువుకోవడం వల్ల ఇప్పుడు మీరు వెళ్ళామనుకోండి సార్, ఈరోజు మీరు నేనే ఉన్నాము.
అవును.
ఈరోజు వైద్యం ఎందుకు ఖరీదైంది? మీరు ఎంబీబీఎస్ చదవాలంటే ఒక కోటో రెండు కోట్లు దానికి డొనేషన్ కట్టాలా, ఆ తర్వాత ఎండీ చేయాలంటే సపోజ్ రేడియాలజీ చేయాలంటే ఒక మూడు కోట్లు కట్టాలా, లేకపోతే ఎనస్టియా ఎనస్టీషియా చేయాలంటే ఒక రెండున్నర కోట్లు కట్టాలా, ఆర్థోపెడిక్ చేయాలంటే ఒక కోటిన్నర కట్టాలా, ఒక కోటిన్నర రెండు కోట్లు చిల్లర కట్టాలా, లేకపోతే ఆర్థో చేయాలంటే ఒక కోటిన్నర కట్టాలా, న్యూరో చేయాలంటే ఒక రెండు కోట్లు.
హ్మ్. హ్మ్.
ఈ డొనేషన్లకే పోయిన తర్వాత మీ కూడా ఎలాంటి వ్యాపకం వస్తుందంటే నేను చదువుకున్నా నాకు పేరు వస్తుంది కాబట్టి మీది సర్వీస్ మోటో కూడా, మీ సర్వీస్ మోటో అని మీకు చేయాలని ఉన్నా కానీ మీకు ఖర్చు పెట్టిన ఖర్చు ఇదన్నిటి వల్ల మీరు కొంచెం అధిక టెస్టుల రూపంలో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ.
హ్మ్.
ఇప్పుడు సార్ ఇప్పుడు మీరున్నారనుకోండి, మీరు భరించేవాళ్ళు అనుకోండి సార్, మీరు ఏజీలోనూ చూపించుకుంటారు, యశోదాలోనూ చూపించుకుంటారు, అపోలోలోనూ చూపించుకుంటారు, కిమ్స్లోనూ చూపించుకుంటారు.
హ్మ్. ఎక్కడైనా చేయించుకుంటారు.
ఒక సామాన్యుడు అనేవాడు ఇప్పుడు షుగరు బీపీ లాంటి చిన్నవి వచ్చినాయి అనుకోండి, గవర్నమెంట్ హాస్పిటల్ జగన్మోహన్ రెడ్డి అక్కడ స్ట్రెంత్ చేంజ్ చేసింది కాబట్టి పిహెచ్సిలో నూట నలభై రకాల మందులు ఇచ్చేవాడు అతను ప్రభుత్వంలో.
హ్మ్.
ఇచ్చినప్పుడు డెఫినెట్గా షుగర్ ఉన్నా బీపీ ఇవన్నీ ఏంటి సార్, కొంచెం కీళ్ళ నొప్పులు వ్యవసాయం చేసేవాళ్ళు వీళ్ళకి ఏంటంటే ఆ నొప్పులు ఉంటే చిన్న దవాఖానాకు పోయి అక్కడ ఏదో చేసుకుంటూ ఉండేవాడు.
అవును.
కొంచెం ఏదన్నా దానికి సంబంధించి వస్తే ఈ ఆరోగ్యశ్రీ ఎలా ఉంది కాబట్టి దీన్ని ఇంకా స్ట్రెంగ్తన్ చేసే కార్యక్రమంలో పేదవాడికి తక్కువ ఖర్చుతో వైద్యం చేయాలా అనే ఆలోచనతో అతనుకున్న పరిధిలో అప్పుడుకున్న అప్పుడు ఏం తీసుకోవాలి రివ్యూ మెజర్స్ అని చెప్పి ఐదు లక్షలు ఉన్న వైద్యం ఖర్చుని ఇరవై ఐదు లక్షల రూపాయలు చేసిండు.
హ్మ్.
ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ పెట్టిండు. ఇంకా అది రాష్ట్ర ప్రభుత్వం హాస్పిటల్లో చెల్లిస్తూ ఉంది, వాళ్ళు ఏదో ఆపుదాం అనుకున్నారు, కొత్త పేమెంట్స్ రిలీజ్ చేస్తున్నారు, ఇదంతా జరుగుతాం. కానీ వంద రోజుల పనులు అసలు ఆరోగ్యశ్రీనే లేదు కదా.
హ్మ్.